Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో మంచి సైజులో ఉన్నటువంటి ఆవును తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మొత్తానికి ఆవు వ్యాపారం అయితే నడుస్తుంది. చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. వీరు వచ్చేసి 1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికి వ్యాపారం ఫైనల్గా ఏడికి వస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ మనకు రైతు అయితే ఆవును నడిపించి అయితే చూపించడం జరుగుతుంది. మొత్తానికి ఈ యొక్క ఆవు అయితే 3 దినాలు అవుతుందంట. నేను కోడిదూడ. దానికి ఏం చెప్తున్నారు? 1,20,000 చెప్తున్నారు, 1,20,000 చెప్తున్నారు.
చెప్పనా? సాకుని మాకు కూడా.
1,20,000 ప్లస్ మరి 1,20,000 అయితే చెప్తున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి పోతుందా పోదా అనేది చూద్దాం. మరి దూడను పాల కుక్క ఇడిచి పెడుతున్నారు, చికెన్ కుక్క తీసారు. మరి తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లు అయితే లేదు.
1,20,000 చెప్తే 70,000 అడిగితే.
80 లోపల చెప్తా ఏమన్నా? అవిలా లక్షలు అవిలా వద్దు. 80 లోపల. 75 కూడా 75,000 కూడా పోనా?
రాదన్న, అట 75కి రాదు.
ఇక చూడు, దారాలు ఊరుకు చూసుకో.
పిండక్ పిండక్ పాలు పిండాక్ కింద పిండాక్.
అనేది కాదు, చేసేది కాదు. అట్లా ఆవు అంటే మళ్ళీ అన్ని.
కరెక్ట్ కొనేదాడు.
80 లోపల చెప్తావా? ఊక అవెల్ల వద్దు, 70కి వెళ్ళొద్దు.
80 లోపల రాదు. 1,10,000 కట్టుకుంటా.
1,10,000కి.
లోపల చెప్పే.
1,10,000కి.
80 లోపల చెప్తావా?
నేను పేరు కింద పెట్టి అడగదు, పటాపట ఉండాలి.
80 లోపల రాదులేనా?
అడిగేదంటే ఊక సాపు అడుగు, అడగ కాకుండా ఊకే.
మొత్తం 80కి ఇస్తావా? 80కి ఇస్తావా?
1,05,000 కట్టుకుంటా.
1,05,000.
లక్ష పైన అడుగుతావా?
మాకు కిరాయిలు ఖర్చులు లక్ష పైన అంటే మన నుంచి కాదన్న.
లక్ష పైన అడుగుతావా? ఉంది కానీ పో, ఆవు లేకపోతే అట్లా మాట.
రానా, అతను లేదు.
దూడ అమ్ముతుంది పోరా నాయన, దూడ.
సాకాలి కదా, ఊకనే అమ్ముతుందా? సాకొద్దా? దాన్ని కూడా తయారు చేయాలి కదా.
పాలు పాలు.
దూడ పెద్ద అయితే దూడనే అమ్ముతుందిలే కానీ.
అమ్మొచ్చు, అప్పటి వరకు సాగొద్దు దాన్ని.
చెప్పు, 80 లోపల చెప్పు.
అదే 1,05,000 అంటావు కదా.
పటాపట అడుగు, రెండు మాటలు మూడు మాటలు తెగిపోలే.
80,000.
80కి రాదన్న.
లోపల చెప్పండి.
లోపలేం బయట ఏం పోకు.
లక్ష కట్టుకుంటావా? లాస్ట్ ఫైనల్ గా లక్ష కట్టుకుంటావా?
లక్ష అనక. 1,90,000 అనుకుంటే చెప్పు ఊక.
90కి రాదా, వెళ్ళ రావు కానీ అడిగేదంటే ఒక సాపు అడుగు.
రెండుకి ఇస్తావా?
నీవు అట్లా అట్లా ఎన్ని అన్నా రాదన్నా, లక్ష లోపల లేదు.
సాకనీకే పోనా?
లక్ష లోపల లేదు. లక్ష కట్టుకుంటా అయిపోయిన మాట ఎందుకు కానీ?
లక్షకి పెట్టి మాకు ఇంటికి ఎంత కావాలి?
లక్ష. లక్ష కట్టుకుంటా.
మొత్తానికి 18,000 తేడా ఉంది.
మాకెంత కావాలి చెప్పు?
పోరా నాయన, నీవు పాలు.
ఊకనే అమ్ముతుందా? దాన్ని తయారు చేయదా?
పాలు ఇచ్చి దూడ దూడ అమ్ముతుంది.
82,000 అన్న. 82,000. ఉండదు పోనా?
దొరికినప్పుడే.
4,000కి ఇస్తావా?
వద్దు ఇక.
4,000కు.
ఏ వద్దయితే ఎవరేం ఇయ్యరు కాలే పెద్ద మనిషి నీకు.
నువ్వు 5 అడిగిన వాళ్ళు ఉన్నారనా?
అన్నా నువ్వు
85 అడిగిపోయినరా? అడిగినరు.
సరే అడగొచ్చు, అడగపోవచ్చు.
85 అడిగితే ఇయ్యలేదు.
ఎవరు అడిగినా ఏం లేదు, అదే అడిగిన అంటావు కదా, అదే 85,000 ఉండను పో, 85,000 ఉండను పోనా, ఉండను పోనా, ఉండను పో.
అడిగితే ఇయ్యలే. 85 అడిగినరు, అడిగితే ఇయ్యలేదు. 85 అడిగినరు,
మాకు ఇంటికి పోయేతలకు లచ్చ పోతుంది ఇంకా అది చిట్టి కిరాయిలు మొత్తం అన్ని పెట్టుకుని.
85 అడిగితే ఇయ్యలే. ఇయ్యలే 85 అడిగితే
నువ్వు ఎవరు అడిగిండో, ఎవరు అడిగిండో అడగలేదు, అది అదే రేటుకి ఇస్తావా?
లచ్చ అడిగిండ్రా? అడిగితే ఇయ్యలే. రాదు
85,000కి ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు కానీ
85,000.
ఉండని పోనా, ఏం కాదు, ఉండని పో, కొట్టు పో, ఉండను ఉండను పో, ఉండను పో.
రాదు రాదన్న అట్లా.
కట్టోళ్ళు అడుగుతుండ్రు.
85 పొద్దునుంటే అడుగుతుండ్రు.
దానికైతే వ్యాపారం అయితే ఈ విధంగా నడిచింది. మరి 85,000 అడుగుతున్నారు, 85,000 అడుగుతున్నారు. నేను వచ్చేసి లక్షకు బరాబర్ చెప్తున్నారు. యాడికి రావచ్చు ఫైనల్గా ఇంచుమించు లక్ష లోపల?
లక్ష లోపల చూసి ఇస్తామన్నా.
చెప్పు నెంబర్ చెప్పు అయితే.
99 63
99 63 54 8553.
8553.
చూడు అందరు చూస్తే చూసేలాగా ఉంటుంది, కొంటలు కాదు చెప్తే కదా.
ఓనరు అడుగు, నువ్వు లెక్కపోండి అడుగు. అట్లా రాదు, 85కి రాదు.
85,000 అంటే నీ ఇష్టం అన్నా రాదన్నప్పుడు మనం దాని కూడా ఏం చేయలేము.
నువ్వు లక్ష లోపల ముఖ్య రాదా?
లక్ష కట్టుకుంటా, లక్ష కట్టుకుంటా.
మాకు ఇంటికి పోతే లక్ష, నువ్వు చెప్పిన రేటు 1,20,000 అవుతుంది.
లోపల ముఖ్య నువ్వు ఒక మాట చెప్పు, ఆయన ఒక
మా ఖర్చులు
ఒక
మాట అంటాడు.
ఉన్నాయన్నా కాదన్నా, అదెలా కాదు కాదు.
2,000 తక్కువ చేసు, 2,000 తక్కువ.
సరే ఇంకోటి కదా, ఎంతకి మనం చేయలేము. నీకు కిరాయి కుదరదు.
అంతకి
అడిగినాడు అదే 85,000 ఉన్నాను పోనా, ఏం పాలు మళ్ళీ అదే 90 కాడికి అవుతా కదా స్వామి.
95 కట్టుకుంటా ఊకేందుకు? 95, 95కు 95 కట్టుకుంటావా ఇప్పుడు మాట?
నువ్వు 90 తల 90 లక్ష 90 లక్ష అని అనుకుంటావు.
ఏం తీసేచ్చేది
నీకు గల్తీ రాదన్న.
చూడనా ఆలోచన చేయి.
అవుతుంది, ఊక అవుతుంది.
నువ్వు అందరు ఇక్కడ చుట్టుముట్టు గుడ్డైన కొంటలు కాదు.
నేను కూడా అమ్మాలనే చెప్తున్నానా? నేను కూడా అమ్మాలనే చెప్తున్నా.
ఆవుకైతే చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఆల్రెడీ పోటీ బేరం నడిచే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చూసేవాళ్ళు మరి చాలామంది ఉన్నారు. పక్కల పోటీ బేరం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ రైతులు అయితే చూస్తున్నారు.